National level technical consultation on emerging trends in human trafficking and strategies to combat them. సదస్సుకు విచ్చేసిన National level technical consultation on emerging trends in human trafficking and strategies to combat them. సదస్సుకు విచ్చేసిన
గారు జితేందర్ గారు, అదేవిధంగా women safety wing DGP Shikha Goyal గారు, అన్వేష్ మహంతి గారు, అదేవిధంగా సునీతా కృష్ణన్ గారు, అభిలాష గారు, దివ్య దేవరాజన్ గారు, అజయ్ వర్గీస్ గారు, రమ గారు, మీ అందరికీ పత్రికా మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. తెలంగాణ పోలీస్ నుంచి ముఖ్యంగా ఉమెన్ సేఫ్టీ వింగ్ నుంచి శిఖా గోయల్ గారు చాలా వినూత్నంగా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉమెన్ మీద జరుగుతున్నటువంటి ఈ క్రైమ్ రేట్ను, క్రైమ్స్ తగ్గించడం కోసం వారు చేస్తున్నటువంటి కృషికి స్పెషల్గా thanks తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ, పిల్లలు స్వేచ్ఛగా వారి వారి పని చేసుకుంటూ జీవించాలనేటువంటి కృతనిశ్చయంతో అక్రాస్ తెలంగాణలో ఎలాంటి ఉమెన్ ట్రాఫికింగ్ సమస్య కావచ్చు, లేదా రేప్స్, మర్డర్స్ ఇట్లాంటివి కూడా చాలా వరకు జరుగుతున్నటువంటి క్రమంలో వాటిని డే బై డే నివారిస్తూ వాటి కోసం కావాల్సినటువంటి మరి she teams works కానీ, అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసినటువంటి టీ సేఫ్ ఆ యాప్ ద్వారా చాలామందికి ఒక గుడ్ మెసేజ్ వెళ్ళడము, ఒక అవేర్నెస్ కల్పించడం, తద్వారా ఆ జర్నీలో కూడా ఈ టీ సేఫ్ ద్వారా ఎలాంటి రక్షణ మనకు ఉంటుంది అనేటువంటి ఒక భరోసాను టీ సేఫ్ ద్వారా చాలా వరకు కల్పించడం జరిగింది. అది కూడా ఒక మంచి ప్రోగ్రామ్గా ఉంది. బట్ ఇప్పుడు మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నటువంటి అంశము ఉమెన్ ట్రాఫికింగ్. ఇది ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి biggest menace for the in the society. దీన్ని ఎలా నిర్మూలించాలి, ఎరాడికేట్ చేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు మనం రచించుకుంటే దీన్ని ఈ సొసైటీ నుంచి నిర్మూలించగలుగుతాం, తగ్గించగలుగుతాం అనేది మీ అందరి యొక్క అబ్జర్వేషన్స్, ఐడియాస్, ప్రణాళికలు ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయడం మూలంగా ఒక కొత్త విధానాన్ని తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఈ దేశం కావచ్చు తీసుకుంటే, అడాప్ట్ చేసుకుంటే మరి అదంతా ఇంప్లిమెంటేషన్ చేయడం మూలంగా ఈరోజు ఈ మానవ రవాణా, అక్రమ రవాణా ఏదైతే ఉందో దీన్ని తగ్గించగలుగుతాం. దీంట్లో రకరకాల కోణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొంత పేదరికం ఉంది, కొంత మరి మైగ్రేషన్ ద్వారా వేరే వేరే ప్రాంతాల్లో వచ్చిన తర్వాత అక్కడ జరిగేటువంటి వెట్టి చాకిర్లో అక్కడ కూడా అమ్మేసేటువంటి పరిస్థితి, ఒక్కొక్క ప్రాంతాల నుంచి ఎక్కడ తెలియనటువంటి ప్రాంతాలకు తీసుకెళ్లి ఇబ్బంది పడుతున్నటువంటి చిన్న పిల్లలు, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్, ఈ సెక్షన్స్ చాలా ఘోరంగా టార్గెట్ చేయబడి ఎక్కడ బయటికి వెళ్తే వాళ్ళ అక్కడ నుంచి అపహరించబడి మరి కిడ్నాప్ చేసి ఎక్కడో బయటి రాష్ట్రాల్లో, బయటి దేశాలలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడికక్కడ మనం అందరం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సొసైటీ చూస్తుంటే డే బై డే చాలా గొప్పగా డెవలప్మెంట్ అయినట్టుగా, డెవలప్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మానవుల యొక్క ఆలోచన విధానం, ధోరణి ఉమెన్ చూడంగానే ఒక రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో బ్రూటల్లీ మర్డర్స్ కానీ, రేప్స్ కానీ ఇట్లాంటివి కూడా మనం చూస్తున్నాం. రీసెంట్లీ కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ, లేదా మన దగ్గర కూడా ఇట్లాంటివి జరుగుతుంది. వచ్చినప్పుడు ఇలాంటి క్రైమ్స్ కూడా మనం కొద్దిగా తగ్గించగలుగుతాం. అదేవిధంగా ఈ అక్రమ మానవ రవాణా అనేది చాలా దారుణమైనటువంటిది. ఎందుకంటే మానవులతో వ్యాపారం చేసి వాళ్ళ శరీరాలతో వ్యాపారం చేయడము, లేదా వాళ్ళను వెట్టి చాకిరికి ఉపయోగించి ఒక జంతువులాగా హింసించి పని చేసుకొని తద్వారా సంపద సృష్టించుకోవాలనుకునేటువంటి చెడ్డ మనుషుల యొక్క ఆలోచన ఏదైతే ఉందో అది కూడా ఈ సమాజం నుంచి తుడిచిపెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణకు కట్టుబడి ఉంది.
వీడియో వీడియో తీస్తున్నా ఫోటో.
పిల్లల యొక్క భవిష్యత్తుకు వారికి మంచి ఫ్యూచర్ని ఇవ్వడం కోసం ఇటు ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి కానీ, అటు సీఎం గారి నుంచి, ఇటు పోలీస్ నుంచి అన్ని రకాలుగా ఈ మధ్యకాలంలో ఇంకా కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త కొత్త విధానాలతోటి మరి ఉమెన్కు మంచి రెస్పెక్ట్ ఉండాలి. పని ప్రదేశాల్లో, వర్కింగ్ ప్లేస్లో కూడా వాళ్ళు సేఫ్టీగా, సేఫ్గా ఉండాలి. వాళ్ళ ఎక్కడైతే మనం వాళ్ళ మొన్న డాక్టర్స్ చూసినాం, హాస్పిటల్ వాళ్ళ ఓన్ ప్లేస్, వాళ్ళు రోజు అక్కడ పనిచేసే ప్రదేశంలో ఆ అమ్మాయి ఆ రకంగా రేప్ చేయబడి మర్డర్ చేయబడి ఇంకా మరి ఎక్కడ చేయగలుగుతాం అంటే సేఫ్గా ఉండగలుగుతాం? ఒక స్కూల్కి వెళ్తే, ఒక బడి గుడికి వెళ్తే, ఒక హాస్పిటల్కి వెళ్తే, ఒక రోడ్డు మీద మన దారిలో మనం నడుచుకుంటూ పోతే, ఇవన్నీ జరిగినప్పుడు ఉమెన్కు ఈ సమాజంలో స్థానమే లేదా అనేటువంటి ఒక అభద్రతా భావము రోజు రోజుకి ఇలాంటి ఘటనలు ఇంకా ఎక్కువ చేస్తుంది. తప్పు చేసిన తర్వాత పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత అంటే ఆల్రెడీ ఒకరు బలైపోతారు ఇక్కడ. కాబట్టి పనిష్మెంట్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో మనకు చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాలి, తొందరగా నేరస్తులను తీసుకురావాలి, ఖచ్చితంగా వాళ్లకు పనిష్మెంట్ ఇవ్వాలని ఎట్లయితే మన ఆలోచన అంతా మనం ఎఫర్ట్స్ పెడుతున్నామో, ఇది వాళ్ళ మెదళ్ళలో కూడా మహిళల్ని తక్కువ చూపు చూడడం, ఒక సెక్స్ సింబాలిక్గా మార్చే అటువంటి బ్యాడ్ ధోరణి అది కొన్ని రోజులుగా వాళ్ళ మైండ్లలో వస్తుంది. సో క్లాస్ అంటే రూమ్ల నుంచి, క్లాస్ రూమ్ల నుంచి వాళ్ళ మైండ్లో ఉమెన్కి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, మేము ఎంతసేపు మా సేఫ్టీ గురించి మేము మాట్లాడుకుంటాం, మా దారిలో మేము పోతున్నా కూడా మా సేఫ్టీ గురించి మేము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? అవతలి వాళ్ళు జాగ్రత్తగా ఉండి వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఎవరి పని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోగలుగుతారు. ఈ క్రైమ్ కూడా తగ్గుతుంది, ఉమెన్ కూడా ఈ సమాజంలో ఈక్వల్గా రాణించగలుగుతారు. ఇక్కడ మరి ఉమెన్ వింగ్ సేఫ్టీ ఆఫీసర్గా శిఖా గోయల్ గారు ఉన్నారు, డీజీపీగా జితేందర్ గారు ఉన్నారు. అంటే ఇక్కడ మీరు చాలా మంది ఉన్నాము. ఇక్కడ పాలిటిక్స్లో కావచ్చు లేదా ఉద్యోగ వృత్తిలో కావచ్చు ఈక్వాలిటీ కనబడుతుంటుంది అప్పుడప్పుడు. కానీ ఉమెన్ అయినందుకు సపరేషన్ అనేది తప్పకుండా మళ్ళీ ఏదో ఒక రూపంలో ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసము ఈ ధోరణి మారాలి అంటే తరగతి గదుల నుంచి అవేర్నెస్ రావాలి, శిక్షణ అనేది ఉండాలి. కాబట్టి ముఖ్యంగా అలాంటి శిక్షణ ఇప్పించగలిగితే మహిళలతో, పిల్లలతో ఇలాంటి అక్రమ మానవ రవాణా చేసి ఒక వర్క్ అంటే వెట్టి చాకరీ చేయించుకోవడం లేదా సెక్సువల్గా యూజ్ చేసుకున్న వాళ్ళను ఒక వ్యాపారంగా మార్చుకోవడం ఇదంతా కూడా తగ్గుతుంది. సో అట్లాంటి దానికోసం ఒక నూతన ప్రణాళికను, నూతన విధానాలను, నూతన చట్టాలను తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు కూడా స్వాగతిస్తుందని తెలియజేస్తాము. గతంలో మనం చూస్తే చాలా చోట్ల బస్ స్టేషన్లలో ఒంటరి ఉమెన్, సింగిల్ ఉమెన్ అక్కడ నిలబడాలంటే భయపడేది. ఆ తర్వాత she teams వచ్చింది, కొంత మేరకు బెటర్ అయింది. కానీ ఈరోజు ఫ్రీ బస్ అయిన తర్వాత ఎక్కువ బస్ స్టేషన్లలో మహిళలు కనబడుతున్నారు. సో అక్కడ ఒక పోకిరి వెధవ లేదా ఒక వ్యక్తి వచ్చి వాళ్ళను హరాస్ చేయడానికి లేదా కిడ్నాప్ చేయడానికి వాళ్ళు సాహసించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ గ్యాదరింగ్, ఉమెన్ గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి. సో ఇట్లాంటి స్కీమ్ ద్వారా ఈరోజు ఈ మహిళల కోసము సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ప్రోగ్రామ్ వాళ్ళకు ఆర్థికంగా ఎకనామికల్ సపోర్టే కావచ్చు, బట్ పర్సనల్ సెక్యూరిటీ కూడా ఈ రకమైనటువంటి ఉమెన్ గ్యాదరింగ్తో కూడా వాళ్ళకు లభిస్తుందని నేను భావిస్తాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకున్నటువంటి ప్రప్రథమంగా ఈ డ్రగ్స్ విలేజ్ ఏదైతే ఉందో డ్రగ్స్ను ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలి. అప్పుడే ఇప్పుడు ఏ క్రైమ్ చూసినా దాని వెనుక డ్రగ్స్ అడిక్టెడ్ పర్సనే కనబడుతున్నాడు. డ్రగ్ అడిక్టెడ్ అయ్యి వాళ్ళు ఎందుకు పనికి రాకుండా ఇళ్లలో కూర్చొని లేదా తప్పుడు ఆలోచనలతోటి చిన్న చిన్న పిల్లల మీద రేప్స్, మర్డర్స్, ప్రతి అంటే ఒక బ్రూటల్ మర్డర్ చూస్తే దాని వెనుక గంజాయి లేదా డ్రగ్స్ అడిక్టెడ్ అయినటువంటి పర్సన్స్ కనబడుతున్నారు. సో ఫస్ట్ ఈ క్రైమ్ రావడానికి మూలము ఈ డ్రగ్స్ లాంటివి, గంజాయి. తప్పు చేసిన తర్వాత పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత అంటే ఆల్రెడీ ఒకరు బలైపోతారు ఇక్కడ. కాబట్టి పనిష్మెంట్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో మనకు చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాలి, తొందరగా తప్పు చేసిన తర్వాత పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత అంటే ఆల్రెడీ ఒకరు బలైపోతారు ఇక్కడ. కాబట్టి పనిష్మెంట్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో మనకు చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాలి, తొందరగా నేరస్తులను తీసుకురావాలి, ఖచ్చితంగా వాళ్లకు పనిష్మెంట్ ఇవ్వాలని ఎట్లయితే మన ఆలోచన అంతా మనం ఎఫర్ట్స్ పెడుతున్నామో, ఇది వాళ్ళ మెదళ్ళలో కూడా మహిళల్ని తక్కువ చూపు చూడడము, ఒక సెక్స్ సింబాలిక్గా మార్చేటువంటి బ్యాడ్ ధోరణి అది కొన్ని రోజులుగా వాళ్ళ మైండ్లలో వస్తుంది. సో క్లాస్ అంటే రూమ్లలో నుంచి, క్లాస్ రూమ్లలో నుంచి వాళ్ళ మైండ్లో ఉమెన్కి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, మేము ఎంతసేపు మా సేఫ్టీ గురించి మేము మాట్లాడుకుంటాం, మా దారిలో మేము పోతున్నా కూడా మా సేఫ్టీ గురించి మేము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? అవతలి వాళ్ళు జాగ్రత్తగా ఉండి వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఎవరి పని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోగలుగుతారు. ఈ క్రైమ్ కూడా తగ్గుతుంది, ఉమెన్ కూడా ఈ సమాజంలో ఈక్వల్గా రాణించగలుగుతారు. ఇక్కడ మరి ఉమెన్ వింగ్ సేఫ్టీ ఆఫీసర్గా శిఖా గోయల్ గారు ఉన్నారు, డీజీపీగా జితేందర్ గారు ఉన్నారు. అంటే ఇక్కడ మీరు చాలా మంది ఉన్నాము. ఇక్కడ పాలిటిక్స్లో కావచ్చు లేదా ఉద్యోగ వృత్తిలో కావచ్చు, ఈక్వాలిటీ కనబడుతుంటుంది అప్పుడప్పుడు. కానీ ఉమెన్ అయినందుకు సపరేషన్ అనేది తప్పకుండా మళ్ళీ ఏదో ఒక రూపంలో ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసము ఈ ధోరణి మారాలి అంటే తరగతి గదుల నుంచి అవేర్నెస్ రావాలి, శిక్షణ అనేది ఉండాలి. కాబట్టి ముఖ్యంగా అలాంటి శిక్షణ ఇప్పించగలిగితే మహిళలతో, పిల్లలతో ఇలాంటి అక్రమ మానవ రవాణా చేసి ఒక వర్క్ అంటే వెట్టి చాకరీ చేయించుకోవడం లేదా సెక్సువల్గా యూజ్ చేసుకున్న నిర్మూలించాలి, ఎరాడికేట్ చేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు మనం రచించుకుంటే దీన్ని ఈ సొసైటీ నుంచి నిర్మూలించగలుగుతాం, తగ్గించగలుగుతాం అనేది మీ అందరి యొక్క అబ్జర్వేషన్స్, ఐడియాస్, ప్రణాళికలు ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయడం మూలంగా ఒక కొత్త విధానాన్ని తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఈ దేశం కావచ్చు తీసుకుంటే, అడాప్ట్ చేసుకుంటే, మరి అదంతా ఇంప్లిమెంటేషన్ చేయడం మూలంగా ఈరోజు ఈ మానవ రవాణా, అక్రమ రవాణా ఏదైతే ఉందో ఇది తగ్గించగలుగుతాం. దీంట్లో రకరకాల కోణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొంత పేదరికం ఉంది, కొంత మరి మైగ్రేషన్ ద్వారా వేరే వేరే ప్రాంతాల్లో వచ్చిన తర్వాత అక్కడ జరిగేటువంటి వెట్టి చాకిర్లో అక్కడ కూడా అమ్మేసేటువంటి పరిస్థితి, ఒక్కొక్క ప్రాంతాల నుంచి ఎక్కడ తెలియనటువంటి ప్రాంతాలకు తీసుకెళ్లి ఇబ్బంది పడుతున్నటువంటి చిన్న పిల్లలు, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్, ఈ సెక్షన్స్ చాలా ఘోరంగా టార్గెట్ చేయబడి ఎక్కడ బయటికి వెళ్తే వాళ్ళ అక్కడ నుంచి అపహరించబడి మరి కిడ్నాప్ చేసి ఎక్కడో బయటి రాష్ట్రాల్లో, బయటి దేశాలలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడికక్కడ మనం అందరం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సొసైటీ చూస్తుంటే డే బై డే చాలా గొప్పగా డెవలప్మెంట్ అయినట్టుగా, డెవలప్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ మానవుల యొక్క ఆలోచన విధానం, ధోరణి ఉమెన్ చూడంగానే ఒక రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో బ్రూటల్లీ మర్డర్స్ కానీ, రేప్స్ కానీ ఇట్లాంటివి కూడా మనం చూస్తున్నాం. రీసెంట్లీ కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ, లేదా మన దగ్గర కూడా ఇట్లాంటివి జరుగుతుంది. దానికి శిక్ష ఎట్లా వేయాలి, ఏంటిదని ఈరోజు హైడ్రా మీద కూడా పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. అందరికి ఇదే ఈక్వల్గా వర్తిస్తుందా, వర్తించాలి, వర్తించాలి. ఎస్, అట్లనే మన ఉమెన్ సంబంధించి కూడా ఇంకా ఇంకా చర్చ జరగాలి. పోలీసు ఉంది, మాకు పూర్తి స్థాయిలో రక్షణ, పేదింటి వాడైనా, గుడిసెలో బతికే ఆడబిడ్డ అయినా నాకు పోలీసు ఉంది, నాకు రక్షణ ఉంటుంది. పెద్దవాళ్ళ తప్పులు జరిగినా ఖచ్చితంగా వాళ్ళను పనిష్ చేస్తారు, పనిష్మెంట్ ఇస్తారు అనేటువంటి నమ్మకం వెళ్ళాలి. ముఖ్యంగా చట్టాల మీద అవగాహన వెళ్ళాలి, గౌరవించే సంస్కృతి రావాలి. మరి మహిళల్ని పూజించే దేశం మనది, మహిళల్ని గౌరవించే అవగాహన రోజు రోజుకు ఎందుకు తగ్గిపోతుంది?
అనేది కూడా మనం ఆలోచించగలగాలి. సో ఒకప్పుడు పురాణాలలో మరి స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఇప్పటికి కూడా చాలా చోట్ల మనం మహిళల్ని దేవతలుగానే పూజిస్తాం. కాబట్టి నిన్న గవర్నర్ గారు వచ్చారు, వరంగల్ వస్తే రాణి రుద్రమాదేవి గారి యొక్క స్టోరీ ఆమె ఇది చూస్తుంది. లేదా ఇంకా భద్రకాళి టెంపుల్కి వెళ్ళినాం, అక్కడ కూడా మహిళనే దేవత ఉంటుంది. మరి ములుగు వస్తే సమ్మక్క సారక్క, అక్కడ కూడా విరోచితమైనటువంటి అంటే కోట్లాది మంది భక్తులు పార్వతీ పరమేశ్వరుడు, ఇట్లా సీతారాములు, ఇట్లా ఫస్ట్ కూడా చూస్తే దేవతలలో కూడా ఆడవాళ్ళ పేర్లే ముందు వస్తాయి. కాబట్టి మహిళ లేకుండా సృష్టి లేదు. ప్రతి ఒక్కరం ఈ సృష్టి బాగుండాలి, ఈ సృష్టి ముందుకు వెళ్ళాలి, ఫ్యూచర్ ఈ సమాజానికి భవిష్యత్తు ఉండాలి అంటే మహిళలు గౌరవించబడాలి, మహిళలు కాపాడబడాలి, మహిళల యొక్క ఉన్నతిని కోరుకోవాలి. అది మన ముందున్నటువంటి ఇప్పుడు అందరి మీద ఉన్నటువంటి బాధ్యత. పోలీస్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా ఇతరత్ర పిల్లల కోసం పనిచేసేటువంటి ఎన్జిఓస్ కానీ, గవర్నమెంట్స్ కానీ ఖచ్చితంగా ఒక మంచి సపోర్టు మహిళలకు పిల్లలకు ఉన్నప్పుడు ఇలాంటి అక్రమ రవాణాను మనం తగ్గించగలుగుతాము, వాళ్ళని సేఫ్గా ఉంచగలుగుతాం. అప్పుడు ఈ సమాజంలో అశాంతి ఉండదు, మరి శాంతియుత వాతావరణం ఉంటుంది. అందరూ మన పిల్లలు, మనం అనుకుంటాం ఇప్పుడు ఎవరో బయట అమ్మాయికి జరిగింది కదా మనకేం లే అని, కానీ ఆ బయట అమ్మాయి ఒకరోజు మన అమ్మాయి కూడా కావచ్చు, బయట మహిళ ఒకరోజు మన ఇంట్లో మహిళ కూడా కావచ్చు. సో ఏ మహిళకు జరిగినా అది మన ఇంట్లో మహిళకు జరిగిన భావన కనుక ఉంటే ప్రతి చోట ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలకు మహిళలను గౌరవించడం ఎలా, రెస్పెక్ట్ చేయడం ఎలా, అమ్మాయిలని ఎలా చూసుకోవాలి, ఇంట్లోనే పెంపకంలోనే హెచ్చు తగ్గులు ఉంటాయి, వేరియేషన్ కనబడుతుంటుంది. అలాంటి ఫీలింగ్స్ రాకుండా ఈక్వల్ సపోర్ట్, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇస్తే ఖచ్చితంగా అన్ని రంగాల్లో వాళ్ళు కూడా రాణించగలుగుతారు. ఆ లక్ష్యంతో రాబోయేటువంటి కాలంలో మరి మన ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి పోలీస్ సపోర్ట్ ద్వారా, పోలీస్ ఉమెన్ వింగ్స్ ద్వారా మేమందరం కూడా ఒక డిస్కషన్ ఏర్పాటు చేసుకొని కొన్ని విధానాలు పాలసీ తీసుకొచ్చి రూపొందించుకొని, ముఖ్యంగా తరగతి గదులలో ఒక సబ్జెక్టు కూడా how to respect women అనేది, అదేవిధంగా ఏమేమి మన చట్టాలు ఉన్నాయి పని చేయడానికి, ఏ క్రైమ్కు ఏం చట్టం ఉంది, ఎలా అది రియాక్ట్ అవుతుంది మీ మీద, ఒకటి భయము, ఒకటి భక్తి, ఒకటి శిక్ష, ఒకటి శిక్షణ, ఇది చేయాలి అని మేము భావిస్తా ఉన్నాం. అట్లనే మీ యొక్క 2 days ఈ యొక్క సెమినార్ ద్వారా మంచి ఆలోచనలు తీసుకొచ్చి ప్రభుత్వం ఇంకా ఇప్పుడు జరుగుతున్నటువంటి రోజు రోజుకు క్రైమ్ జరిగే తీరు కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, అంటే వాళ్ళు కూడా రకరకాల పద్ధతులు ఎంచుకుంటున్నారు. హ్యూమన్ ట్రాఫికింగ్ కావచ్చు, లేదా ఇంకా ఉమెన్ మీద ఈ సెక్సువల్ హరాస్మెంట్ కావచ్చు, వర్కింగ్ ప్లేస్లలో జరిగే తీరు కావచ్చు, లేదా కిడ్నాప్స్ కావచ్చు. వాళ్ళు రకరకాల పద్ధతులు ఎంచుకున్నప్పుడు మనం కూడా అంతే స్పీడ్గా వాటిని ఎట్లా నివారించాలి అనేటువంటి దానికోసం కూడా ఒక మంచి నూతనమైనటువంటి అధునాతనమైనటువంటి పద్ధతులను ఎంచుకొని ఈ యొక్క మరి ఏదైతే దోషులు ఉన్నారో వాళ్ళను త్వరగా పనిష్ చేసి విక్టిమ్స్లో ఒక భరోసా కల్పించి మా కోసం మీరున్నారు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం కల్పిస్తూ మీ యొక్క ఈ 2 డేస్ డిస్కషన్లో కూడా మంచి పాయింట్స్ వస్తాయని, మంచి విధానాలు వస్తాయని ఆశిస్తూ అందరికీ నమస్కారం.